చరిత్ర పుస్తకాల్లో ఎందరో రాజుల గురించి, వారి యుద్ధాల గురించి చదివాం. కాని దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన సొంత సంపదనే రక్షణ కవచంగా మార్చిన ఒక వీర వనిత గురించి మనలో ఎంతమందికి తెలుసు? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది దేశభక్తికి నిలువెత్తు రూపమైన దర్భంగ మహారాణి కామసుందరీదేవిగారి గురించి. అది పంతొమ్మిది వందల అరవై రెండు భారత సరిహద్దుల్లో చైనాతో భీకర యుద్ధం జరుగుతున్న సమయం. దేశం ఆర్థికంగా, సైనికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. అప్పుడు ప్రభుత్వం పిలుపు కూడా ఇవ్వకముందే ఒక తల్లి తన బిడ్డను కాపాడుకోడానికి పరిగెత్తుకొచ్చినట్లుగా ఆ మహారాణి ముందుకొచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు వందల కిలోల బంగారాన్ని, అంటే ఆరు వందల కిలోల బంగారాన్ని దేశ రక్షణ నిధికి అందించారు. అంతేకాదు, తన వ్యక్తిగత విమానాన్ని కూడా సైనిక అవసరాల కోసం దానం చేసి త్యాగానికి కొత్త అర్థం చెప్పారు. దేశం నాకేమిచ్చింది అని కాదు, నేను దేశానికి ఏమిచ్చాను అని ఆలోచించే మహోన్నత వ్యక్తిత్వం ఆమెది. కేవలం యుద్ధ సమయంలోనే కాదు, జీవితాంతం సమాజసేవకే అంకితమయ్యారు. బీహార్లో విద్యా, వైద్యరంగాల అభివృద్ధికి ఆమె చేసిన కృషి ఎనలేనిది. రాజరికపు హోదా ఉన్నా సామాన్యుల సంక్షేమమే ఊపిరిగా బతికారు. ఇటీవల కాలం చేసిన ఆ మహాతల్లి భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు. కాని పంతొమ్మిది వందల అరవై రెండులో ఆమె చూపిన ఆ దేశభక్తి, ఆ అద్వితీయమైన త్యాగం ఈ భరతజాతి ఉన్నంతకాలం చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆమె త్యాగానికి సరైన గుర్తింపు దక్కాలని కోరుకుంటూ ఈ వీడియో ద్వారా ఘన నివాళులర్పిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆమె త్యాగం గురించి నలుగురికి తెలియజేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.